Hi viewers, welcome to Oneindia Telugu. పెళ్లిళ్ళ సీజన్ వచ్చేసింది. ఇంకా బంగారం వెండి ధరలు తగ్గితే బాగుండు అని ఆశగా ఎదురు చూస్తున్నటువంటి సామాన్య మధ్యతరగతి ప్రజలకి ఇది ఒక బ్యాడ్ న్యూస్ గానే చెప్పాలి. ఈ రోజు బంగారం వెండి ధరలు భారీగా పెరిగాయి అని చెప్పాలి. ప్రధానంగా చూసుకున్నట్లయితే బంగారం చూసుకున్నట్లయితే తులం బంగారం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ మీద పంతొమ్మిది వందల పది రూపాయల మేర పెరిగింది. ప్రస్తుతం అయితే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ తులం బంగారం ఒక లక్ష యాభై తొమ్మిది వేల రెండు వందల తొంభైగా కనిపిస్తా ఉంది. దీంతో పాటు ట్వంటీ టూ క్యారెట్స్ ఆర్నమెంట్స్ లో ఉపయోగించేటటువంటి ఆ బంగారం మనం చూసుకున్నట్లయితే ఆ ఒక లక్ష నలభై ఆరు వేలుగా కూడా మనకి కనిపిస్తా ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే వెండి ఆ క్రమంగా తగ్గుముఖం పడుతూ వస్తూ ఉందని అందరూ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఈ రోజు ఒక్క రోజే కిలో వెండి పైన ఇరవై వేల వరకు కూడా పెరగడం జరిగింది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే మార్కెట్ లో రెండు లక్షల తొంభై వేల వరకు కూడా కిలో వెండి అనేది కనిపిస్తుంది. అంటే ప్రపంచ వ్యాప్తంగా నెలకొన్నటువంటి అనిశ్చిత పరిస్థితులు, అనిశ్చిత రాజకీయ పరిస్థితులు, వీటన్నిటి నేపథ్యంలోనే ఆ బంగారం వెండి ధరలు మరోసారి పెరుగుతున్నాయి అని చెప్పి అయితే ఆ విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. తగ్గుతుంది అంతా అని ఆశపడుతున్న నేపథ్యంలో మరి రికార్డు స్థాయి ధరల వైపు దూసుకుని వెళ్తున్నట్లే కనిపిస్తా ఉంది బంగారం వెండి ధరలు. మరి కొంచెం తగ్గితే బాగుండని అయితే సామాన్య మధ్యతరగతి ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. కానీ ఆ పరిస్థితి ఎక్కడా కనిపించటం లేదు. పెట్టుబడి ఎవరైతే పెట్టుబడి పెట్టారో బంగారం వెండి మీద వాళ్ళకైతే లాభాల పంటగానే చెప్పాలి. కానీ కొనుగోలు చేసేందుకు సామాన్య మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఆశగా ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ మాత్రం ఇది ఒక బ్యాడ్ న్యూస్ గానే చెప్పాల్సి ఉంటుంది. రోజు రోజుకి కూడా గత మూడు నాలుగు రోజుల నుంచి చూసుకుంటే అయితే ఆ రోజు పెరుగుతూనే వస్తుంది. ఈ రోజు అయితే భారీగా వెయ్యి తొమ్మిది వందల పది రూపాయల మేర పెరగడం జరిగింది. అయితే మరికొంత పెరిగే అవకాశం అయితే ఉందని అయితే నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. ఇది కూడా ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.